ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగాయత్రీ మాత్రే నమః. శ్రీ మహాగాయత్రీ మాత యూట్యూబ్ ఛానల్కు శ్రోతలందరికీ సాదర స్వాగతం. ఆహ్వానించువారు కాశీవజ్ర సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు. వైశాఖ పురాణము 16వ అధ్యాయము. యముని పరాజయము. అప్పుడు నారద మహర్షి నరకలోకమునకు వెళ్ళెను. యమలోక స్థితిని చూచెను. యమునితో ఇట్లనెను: యమధర్మరాజా, నీ లోకమున నరకబాధలు పడువారి రోదనధ్వనులు వినిపించవేమి? చిత్రగుప్తుడును ప్రాణుల పాపముల లెక్కలను రాయుటమాని మునివలె మౌనముగా ఉన్నాడేమి? సహజముగా బహువిధ పాపములను చేయు మానవులు నీ లోకమునకు రాకుండుటకు కారణమేమి అని ప్రశ్నించెను. యముడును దీనుడై ఇట్లనెను: నారద మహర్షి, ఇక్ష్వాకువంశం వాడైన కీర్తిమంతుడను రాజు మిక్కిలి విష్ణుభక్తుడు. అతడు ధర్మభేరిని మ్రోగించి ప్రజలందరినీ వైశాఖ వ్రతమును అవలంబించినట్లు చేయుచున్నాడు. చేయని వారిని తీవ్రముగా శిక్షించుతున్నాడు. ఇందువలన ప్రతివారును భక్తి వలనను దండన భయమునను తప్పక వైశాఖమాస వ్రతము అవలంబించినట్లు చేయుచున్నాడు. చేయని వారిని తీవ్రముగా శిక్షించుతున్నాడు. ఇందువలన ప్రతివారును పాపములను పోగొట్టుకుని విష్ణులోకమును చేరుతున్నారు. ఇందువలన నరకమునకు వచ్చువారెవ్వరునూ లేరు. ఈ కారణమున నరకమునకు వచ్చువారు లేక వైశాఖ స్థానాదుల మహిమ వలన శ్రీహరిలోకమునకే పోవుతున్నారు. ఇందువలన నేను మ్రోడైన మానువలే ఉంటిని. నాకు ఇట్టి స్థితి పోయి పూర్వపు స్థితి రావలెను. అందులకై ఆ రాజుపై దండెత్తి వారిని చంపదలిచి తిని. యజమాని చెప్పిన పనిని చేయక అతడిచ్చు ద్రవ్యమును తీసుకుని ఊరక నుండువాడు తప్పక నరకమునందును. నేనును బ్రహ్మచే యమలోకమున పాపులను విచారించి శిక్షించుటకై నియమింపబడి ఇట్లు ఊరకుండుటయు నాకు పాపమును కలిగించును. ఆ రాజును నేను చంపలేకపోయినచో బ్రహ్మ వద్దకు పోయి నేను చేయవలసినదేమి అని అడుగుదును అని యమధర్మరాజు నారదునకు చెప్పెను. నారదుడును బాగున్నదని తన దారిన తాను పోయెను. యమధర్మరాజు తన వాహనమైన మహిషమునెక్కి భయంకరాకారముతో యమదండమును ధరించి భీకరులగు 50 కోట్ల యమభటులతో కీర్తిమంతుని పట్టణమును ముట్టడించి శంఖమునూది వారిని యుద్ధమునకు పిలిచెను. కీర్తిమంతుడును వచ్చినవాడు యమధర్మరాజును తెలుసుకుని యుద్ధ సన్నద్ధుడై యమధర్మరాజును ఎదిరించెను. యమునకు కీర్తిమంతునకు మిక్కిలి భయంకరమైన యుద్ధము జరిగెను. యముని సేవకులకు మృత్యువు, రోగము, యమదూతలు కీర్తిమంతుని ఎదిరింపలేక పారిపోయిరి.
యముడు ప్రయోగించిన ఆయుధములన్నీ కీర్తిమంతుని ఆయుధముల ముందు శక్తిహీనములైనవి. తుదకు యముడు బ్రహ్మాస్త్రముతో అభిమంత్రించి దండమును కీర్తిమంతునిపై ప్రయోగించెను. మిక్కిలి భయంకరమైన ఆ యమదండమును చూచి అందరూ బెదిరి హాహాకారములు చేసిరి. అప్పుడు శ్రీహరి తన భక్తుడు కీర్తిమంతుని రక్షణకై తన సుదర్శన చక్రమును పంపెను. భయంకరముకు సుదర్శన చక్రము యమదండమును దానిలోని బ్రహ్మాస్త్రమును శక్తిహీనములు గావించి తిరిగి యమునిపై మరలెను. విష్ణుభక్తుడు కీర్తిమంతుడును శ్రీహరికి నమస్కరించి ఆ చక్రమునిట్లు స్తుతించెను. సహస్రార నమస్తేస్తు విష్ణుపాణి విభూషణ త్వం సర్వలోకరక్షాయై హరిణా చ ధృతః పుర త్వాం ఏ చాద్య యమంత్రాతుం విష్ణుభక్తం మహాబలం రుణాందేవ దృహాంకాల త్వమేవ హినచాపరః తస్మాదేవం యమం రక్ష కృపాకురుం జగత్పతే అని కీర్తిమంతుడు ప్రార్థింపగా సుదర్శన చక్రము యముని విడిచి దేవతలందరూ చూస్తుండగా ఆ రాజు వద్దకు వచ్చి నిలిచెను. యముడును తన సర్వప్రయత్నములను వ్యర్థమగుటను గమనించెను. కీర్తిమంతుడు సుదర్శన చక్రమును ప్రార్థించి తనను రక్షించదూచి యముడు మిక్కిలి అవమానమును విషాదమును పొందెను. యముడు తల వంచుకుని సవిచారముగా బ్రహ్మదేవుని వద్దకు పోయెను. ఆ సమయమున బ్రహ్మ సభదీర్చి ఉండెను. మూర్తములు అమూర్తములు నగు రూపాది సహితములు రూపరహితములు వారిచే బ్రహ్మ సేవితుడై ఉండెను. బ్రహ్మ దేవతలకు ఆశ్రయమైనవాడు, జగములు అను వృక్షమునకు బీజమైనవాడు, అన్ని లోకములకును పితామహుడు. ఇట్టి బ్రహ్మను లోకపాలకులు, దిక్పాలకులు, రూపము కల ఇతిహాస పురాణాదులు, వేదములు, సముద్రములు, నదీనదములు, సరోవరములు, అశ్వత్థాది మహావృక్షములు, వాపీకూప తటాకములు, పర్వతములు, అహోరాత్రములు, పక్షములు, మాసములు, సంవత్సరములు, కళలు, కాష్టములు, నిమేషములు, ఋతువులు, అయనములు, యుగములు, సంకల్ప వికల్పములు, నిమిషోన్మేషములు, నక్షత్రములు, యోగములు, కరణములు, పూర్ణిమలు, అమావాస్యలు, సుఖదుఖములు, భయాభయములు, లాభాలాభములు, జయాపజయములు, సత్వరజోతమోగుణములు, శాంత మూఢ అతిమూఢ అతిఘోరావస్థలు, వికారములు, సహజములు, వాయువులు, శ్లేష్మ వాతపిత్తములు వీరితో కొలువుదీరిన బ్రహ్మను చూచెను. పైన చెప్పబడినవన్నీ దేవతారూపమున బ్రహ్మకొలువులో సేవించుతుండెనని భావము.
ఇట్టి దేవతలున్న కొలువులోనికి యముడు సిగ్గుతో కొత్త పెళ్లి కూతురు వలె తల వంచుకుని ప్రవేశించెను. ఇట్లు సిగ్గుతో తన వారందరితో వచ్చిన యముని చూచి సభలోని వారు క్షణమైనా తీరిక ఉండనితడిక్కడికెందులకు వచ్చెను? తల వంచుకుని విషాదముగా ఉండుటకు కారణమేమి అని సభలోని వారు విస్మయపడిరి. ఇతడు వచ్చిన కారణమేమి? పాపపుణ్యములను తెలుపు పత్రము కొట్టివేతలతో ఉండుటేమి అని ఇట్లు సభలోనున్న భూతములు దేవతలు ఆశ్చర్యపడుతుండగా యమధర్మరాజు బ్రహ్మపాదములపై పడి దుఃఖించుతూ రక్షింపుము రక్షింపుము అని ఏడ్చెను. స్వామి, నన్ను రక్షించు నీ ఉండగా నేను పరాభవము నంది తిని. మానవుల పుణ్యపాపములను తెలుపు పటమున పాపములను నేనే వ్రాయించి నేనే కొట్టివేయింపవలసి వచ్చినది. నేను నిస్సహాయముగా నిర్వ్యాపారముగా చేతులు ముడుచుకొని ఉండవలసి వచ్చినది అని పలికి దీనముగా నిశ్చేష్టుడై ఉండెను. దీనిని చూచి సభలో గగ్గోలు బయలుదేరెను. స్థావర జంగమ ప్రాణులన్నింటినీ ఏడ్పించు ఇతడే ఏడ్చుతున్నాడేమి? అయినను జనులను సంతాపపరచువాడు శుభమును పొందునా? చెడు చేసిన వాడు చెడును పొందక తప్పునా అని సభలోని వారు పలు విధముగా తమలో తాము అనుకొనిరి. వాయువు సభలోని వారిని నిశ్శబ్దపరిచి బ్రహ్మపాదములపై వ్రాలిన యమధర్మరాజును దీర్ఘములు దృఢములులకు తన బాహువులతో పైకి లేవదీసెను. దుఃఖించుతున్న అతనిని ఆసనమున కూర్చుండబెట్టి ఊరడించెను. యమధర్మరాజా, నిన్ను పరాభవించిన వారెవరు? నీ పని నిన్ను చేసుకొనకుండా అడ్డగించిన వారెవరు? ఈ పాప పట్టికను ఇట్లు తుడిచిన వారెవరు? వివరముగా చెప్పుము. నీవెందులకు వచ్చితివి? అందరినీ పరిపాలించువారే నీకును నాకును ప్రభువు, భయము లేదు, చెప్పుము అని వాయువు అడగగా యమధర్మరాజు అయ్యో అని అతి దీనముగా ఇట్లు పలికెను. శుభం భూయాత్. సర్వే జనా సుఖినో భవంతు. ధన్యవాదములు. మీకు నా ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ కొట్టి నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి నన్ను ప్రోత్సహించ ప్రార్థన. మీ బంధుమిత్రులకు నా ఈ వీడియోలను షేర్ చేయండి. మరొక్క మారు ధన్యవాదములతో భవదీయుడు కాశీవజ్జల సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు, తూర్పుగోదావరి జిల్లా.